చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రండమ్మ. చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రండమ్మ. అడ ఎల్లి ఈడ ఎల్లి ఎద్దుల బజారుకెళ్ళి, అడ ఎల్లి ఈడ ఎల్లి ఎద్దుల బజారుకెళ్ళి, కుండలమ్మ వీధికెళ్ళి కుంకుమమ్మ బాదునెళ్ళి చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ. ఎల్లి ఉల్లి ఎమ్మె కాడ ఎండు మిర్చి ఎమ్మె కాడ, ఎల్లి ఉల్లి ఎమ్మె కాడ ఎండు మిర్చి ఎమ్మె కాడ, పచ్చి చేపలమ్మె కాడ పాలకూర కట్ట కాడ చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ. లింగమ్మ పైకెళ్ళి సొక్కమ్మ పైకెళ్ళి, లింగమ్మ పైకెళ్ళి సొక్కమ్మ పైకెళ్ళి, సుంకులమ్మ మెట్టుకెళ్ళి చెన్నకేశవ గుడికెళ్ళి చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ. చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ. గద్వాల జాతరంట మందెల్ల బదరంట, గద్వాల జాతరంట మందెల్ల బదరంట, చెండు పూలు చేతబట్టి, చెండు పూలు చేతబట్టి కొబ్బరికాయలు బట్టి, మేకపోతులు పట్టుకొని కోడిపుంజులు పట్టుకొని కుమ్మకాగాలు వండుకొని కురోడోళ్ళు కొట్టుకుంటా. చూడరమ్మ జమ్ములమ్మ, చూడరమ్మ జమ్ములమ్మ సేవ చేయ జమ్ములమ్మ, సేవ చూడు జమ్ములమ్మ, సేవ చూడే జమ్ములమ్మ. చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ. చూడబోదము రారమ్మ సొగైన గద్దు వాళ్ళ చూతము రారమ్మ.